అందరికీ నమస్తే అండి. Welcome to AthmeeyaGodavari. ఈ రోజు మీకు ఒక అద్భుతమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాం. ఆయనే మంగిన రామరాజు గారు. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం పెనుమంచి అనే మారుమూల గ్రామంలో ఉండే ఆయన గురించి, ఆయన తయారు చేసిన విగ్రహాల గురించి, అన్నిటి గురించి మనం తెలుసుకుందాం. రామరాజు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
బాగున్నారండి?
బాగున్నామండి.
మీ విగ్రహాలన్నీ చూసాం, చాలా అద్భుతంగా ఉన్నాయి. చుట్టుపక్కల ఎక్కడన్నా సరే ఈ విగ్రహం ఎవరు తయారు చేశారంటే రామరాజు గారు తయారు చేశారని చెప్తున్నారు. అంటే ఆ విగ్రహం ఏర్పాటు చేసిన వాళ్ళకి అతి కొద్ది మందికి మీరు తెలుస్తున్నారు కానీ చాలా మందికి తెలియదు కదండి.
అవునండి.
అంటే ఎవరు చేశారో, ఆ శిల్పి ఎవరు అనేది తెలియదు.
అవునండి.
మీ గురించి మేము ఆత్మీయ గోదావరి ప్రేక్షకులకు తెలియజేయాలనుకుంటున్నాం.
Thanks అండి.
మీ గురించి మాకు ఈ విగ్రహాలు ఎలా తయారు చేస్తారు, అసలు ఫస్ట్ మీకు ఈ ఆర్ట్ ఎలా వచ్చింది?
చిన్నప్పటి నుంచి డ్రాయింగ్ గీయడం అలవాటండి. 10th అయిపోయిన తర్వాత 10th మానేసి, అది 10th అయిపోయిన తర్వాత తాపీ పనికి వెళ్ళేవాడిని అండి. తాపీ పని దేవిరెడ్డి రాంబాబు గారు అని ఆయన దగ్గరికి వెళ్ళేవాడిని. అక్కడ కొంతకాలం చేసిన తర్వాత దార్లంక సత్యనారాయణ గారు సిద్ధాంతం అనే ఆయన దగ్గర ఈ విగ్రహాల పని నేర్చుకోవడానికి ఆయన దగ్గరికి వెళ్ళాను అనమాట. అక్కడ నుండి ఆయన ఉన్నంత వరకు ఆయన దగ్గరే చేశానండి. ఆయన పుష్కరాలకు కాలం చేశారండి. అప్పటి నుంచి నేను సొంతంగా నా పని నేను చేసుకుంటున్నాను అనమాట. నాకు వచ్చిన ఆర్డర్ బట్టికి తయారు చేయడం, ఇవ్వడం, ఈ అందరు జనాదరణతోనే ఇంతవరకు పని చేయగలిగానండి నేను.
సింగిల్ గానే పెట్టుకున్నారా అండి?
అవునండి. నాకు ఇంకా ఉంటారండి. నాకు పనిని బట్టి వర్కర్స్ని పెట్టుకుంటా ఉంటానండి. ఒక అబ్బాయి అయితే ఎప్పుడూ ఉంటాడండి, బాలాజీ అని ఇందాక కనపడ్డాడు కదండి అబ్బాయి. అబ్బాయి అయితే ఇంట్లోనే ఉంటాడండి అన్నిటికి. ఇదివరకు నా దగ్గర కూడా మురళి అనే అబ్బాయి, ఇంకా బాబ్జీ, ఇక్కడ దొమ్మేటి ప్రసాద్, ఇలా చాలా మంది నేర్చుకున్నారు, వెళ్ళారండి.
వృత్తి అంటే మీకు చాలా ఇంట్రెస్ట్ తో వచ్చారు.
అవునండి.
ఫస్ట్ ఫస్ట్ మీరు చేసిన విగ్రహం ఏంటండి? దాన్ని చేయడానికి మీరు ఎంత, అంటే మీ ఫీలింగ్ చెప్పండి.
నేను ఫస్ట్ చదువుకున్నప్పుడే నాకు చాక్ పీస్ మీద ఫినిష్తో బొమ్మలు చేయడం అనేది కొంచెం ఇంట్రెస్ట్ గా ఉండేదండి. తర్వాత నాలో కళని మా ఊరు అగ్నిహోత్రం సోమనాథుడు గారి వాళ్ళ నాన్నగారు ఆచార్య గారు గుర్తించి వాళ్ళ ఇంట్లో ఒక ఆంజనేయ స్వామి కాళ్ళు ఇరిగిపోయినాయండి. పూజ గదిలో అది ఉండకూడదని వాళ్ళ అమ్మగారు వాళ్ళను, నీకు ఏదో కొంచెం అయ్యి చేస్తున్నావు కదా, మాకు ఒక ఆంజనేయ స్వామి విగ్రహం చేసి అన్నారు అనమాట అండి. అప్పుడు సిమెంట్ పనికి మాత్రం వెళ్తున్నానండి.
అప్పుడు వాళ్ళ చెప్పడంతో నాకు చెయ్యాలనే ఉత్సాహంతో ఆ బొమ్మ చేసి ఇచ్చానండి. అదే నా మొదటి బొమ్మండి. తర్వాత మా ఊర్లో నేను ఇంకలా నేర్చుకుంటా ఉండగానే గణేశుల అప్పారావు గారు ఆయన అక్కడ ఆయన దాసాంజనేయ స్వామి గుడి కట్టించారు పెనుమంచిలోనండి. దానిపైన శేషపాన్పు విగ్రహం వేయాలని నేను చేయగలనని ఆయనకు నమ్మకం ఉందండి. అలాగే నేను కూడా ధైర్యంతో ఆ విగ్రహం మొదట పెద్ద విగ్రహం చేయడం అంటే సిమెంట్‌లో పెద్దదనిపించుకోవచ్చండి.
శేషపాము అంటే
పాములో పాము మీద ఆయన విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కూర్చొనుంటారు.
అది కష్టమైన విగ్రహం కదా స్టార్టింగ్ స్టార్టింగ్.
ఆ! అవునండి. ఆ! అది చేశానండి.
హ్యాండ్ తోనే డైరెక్ట్ అంటే అచ్చులు ప్రింటర్స్ ఉంటాయి కదండి, కాకుండా హ్యాండ్ తోనే.
ఆ! ఏం లేదండి. ఆ! హ్యాండ్‌మేడ్ మొత్తం అంతా చేత్తో చేసిందేనండి. అలా స్టార్ట్ అయిందండి. ఇంక అక్కడి నుంచి మార్టేరు కట్లమ్మ గుడి దగ్గర కేకేసి ఒక గుడి కాడ ఇచ్చారండి. అలాగే కొడమంచిలి కామాక్షమ్మ గుడి కాడండి. ములగాడ ప్రసాద్ గారు, ములగాడ చంద్రశేఖర్ గారని అన్నదమ్ములండి. నన్ను గుర్తించి ఆ గుళ్ళో విగ్రహం కూడా నా చేత చేయించారండి.
కొడమంచిలి.
కొడమంచిల్లో పుంతలో ముసలమ్మ విగ్రహం నేను చేసిందేనండి.
ఆచంట సెంటర్ కాపులపాలెంలో పెట్టిన పెద్ద ఆంజనేయ స్వామిని కూడా మీరే చేశారండి?
పెద్ ఆ! నేనే చేశానండి. అది కూడా నేను చేయగలను అని ఆళ్ళందరూ కూడా ప్రోత్సహించి నన్ను అంతవరకు చేయించారండి.
చుట్టుపక్కల ఉన్న విగ్రహాల్లో అదే పెద్ద విగ్రహం కదండి మనకి ఈ ఆచంట మండలంలో.
అవునండి. మనకు అవునండి.
అది ఎన్ని అడుగులండి?
అవును. అదొచ్చి 41 అడుగు విగ్రహం అండి. 4 అడుగులు పీఠం. 45 అడుగులు కావాలని వాళ్ళు చేయించుకున్నారండి.
ఇక్కడే తయారు చేశారా, అక్కడే తయారు చేశారా?
లేదండి. అది పెద్దదంటే అక్కడే తయారు చేసామండి.
పెద్ద విగ్రహాలు ఏమన్నా సరే ఎక్కడిదక్కడే తయారు చేస్తారండి?
అవునండి. 20 అడుగుల వరకు ఇంటి వరకే చేస్తామండి. ఇంక 20 అడుగులు దాటైతే ఇంకెక్కడైతే సైట్‌లో అక్కడే చేస్తానండి. గుడిపై విగ్రహాలంటే అక్కడికెళ్ళి చేయవలసిందండి.
ఎన్ని రోజులు పట్టిందండి తయారు చేయడానికి?
అది 6 నెలలు చేశానండి.
6 నెలలు పట్టిందండి.
6 నెలలు పట్టిందండి.
ఇప్పుడు మీ దగ్గరికి ఏదైనా విగ్రహం తయారు చేయాలి అని ఏమన్నా అడగడానికి మాకేమన్నా నమూనా చూపించండి అని అడుగుతారు కదండి కస్టమర్స్.
అవునండి.
అడిగినప్పుడు మీరు వేసి చూపిస్తారా, లేదంటే ఫొటోస్ ఏమన్నా చూపిస్తారా?
అవునండి. ఇక్కడ నుంచి అందరూ వచ్చేదంతా పాలెలు, పల్లెటూరు నుంచి వస్తారు కదండీ. ఆళ్ళకి ఇన్ని అడుగులు ఎంత బొమ్మ ఉంటదని ఐడియా ఉండదండి. కింద మనకు బోర్డోకటుందండి. ఆ బోర్డ్ మీద ఆళ్ళకి 2 అడుగులైతే ఈ సైజులో వస్తదండి. ఇలా అయితే ఇంతొస్తది అని మనం డ్రాయింగ్ గీసి ఆళ్ళని ఒప్పించుతాం అనమాటండి. పని ఒప్పుకుంటానండి.
మీరు బొమ్మ విగ్రహాలు తయారు చేయటమే కాదు, డ్రాయింగ్ చాలా బాగా వేస్తారు. నేను కింద చూసానండి.
ఆ!
ఈ బుక్స్ అన్ని కూడా మీరు డ్రాయింగ్ చేసినవే కదండి?
ఆ! అవునండి.
ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి. అంటే ఒక హస్తముద్రికల టైప్ లో అడుగుతారండి.
హస్తముద్రికలు. ఆ! అవునండి. అంటే మనకి
ఈ ముద్ర కావాలి మాకు, పర్టికులర్ గా ఈ ముద్ర కావాలి అని అడిగిన వాళ్ళకి చూపిస్తారా అవి?
ఆ! అవునండి.
చూడండి ఒకసారి వినాయకుడు ఎంత ముద్దుగా ఉన్నారు. ఎలక బాగుందండి అసలు. ఈ కళ్ళు రియల్ గా చూస్తున్న ఫీలింగ్ వస్తుంది చూడండి, న్యాచురల్ గా ఉన్నాయి మొత్తం.
మామూలుగా వేసినవండి అవి పిల్లలవి.
ఎంత న్యాచురల్ గా ఉన్నాయో పెయింటింగ్స్ అన్ని.
చూడండి ఇందులో.
ఇది చూడండి, ఇలా విగ్రహం తయారు చేశారు.
చేశానండి, ఇది చూపిస్తాను. వాళ్ళు అడిగినప్పుడు బూర్లమ్మ అనే అమ్మవారండి ఈవిడ. ఇలా 3 తలలతో పాము రాయి ఒకటే ఉన్నదండి అక్కడ చిన్న.
చేసిన విగ్రహాలన్నీ కూడా మీరు చాలా ప్రేమతో తయారు చేసినవి. కానీ మీకు అన్నిటికన్నా ఎక్కువ ఇష్టమైన విగ్రహం ఏదండి?
ఆచంట అభయాంజనేయ స్వామి అండి. దాంతో నాకు మంచి పేరు వచ్చింది, తర్వాత పని పెరిగిందండి. పెద్ద బొమ్మలు దాంతో స్టార్ట్ అయ్యానండి. దాదాపు చాలా విగ్రహాలు బయట అన్ని వేసాను అనమాట అండి. అది వేసిన తర్వాత కోడూరు ఆంజనేయ స్వామి వేసానండి. కోడూరు తర్వాత పి గన్నవరం అండి, ఈస్ట్ గోదావరి అండి. తర్వాత కనిగిరి దగ్గర ఒక ఊళ్ళో వేసానండి, పెద్ద విగ్రహాలేనండి.
అవన్నీ అక్కడే తయారు చేసేవాళ్ళు?
పెద్ద అక్కడేనండి. ఈ కరోనాలో అయితే కవిటం దగ్గర సెంటర్ లో చేశానండి, అది కూడా 33 అడుగుల
కరోనా టైంలో కూడా
చేసామండి. అదే దగ్గర కొంచెం అటు ఇటు వెళ్తాకు ఉండేదండి.
మేము ఆచంటలో చుట్టుపక్కల చేసిన విగ్రహాలన్నీ కూడా చూసాము. శ్మశాన వాటిక దగ్గర కూడా మీ శివుడి విగ్రహం తయారు చేశారు కదా, అది ఎంత బాగుందంటే అసలు ఒక ప్రశాంత, ఆ శివుడిని చూస్తుంటేనే ఒక ప్రశాంతత కనిపిస్తుందండి ఆయన మొహంలోనే.
శివుడి విగ్రహం, నంది, శివుడితో పాటు హరిశ్చంద్రుడు కూడా చేసామండి. ఆఖరి మజిలీ శివుడు కూడా శంఖంతో నీళ్లు పోస్తున్నట్టు చేసామండి. ఎదర ద్వారం అన్ని నేనే చేశానండి అక్కడ వరకు. వాళ్ళు కూడా శ్రీను గారు వాళ్ళు కూడా బాగా ప్రోత్సహించారండి. మనం ఏదంటే అది అలాగే కాగితం మీద గీసి ఇలా ఉంటే బాగుంటదని చేసామండి అవి కూడా.
ఆ భగవంతుడు ఆయన ఎలా ఉండాలి అనేది మీలోకి వచ్చి మీ ఆలోచనలోకి వచ్చి చేయించుకుంటున్నాడండి. ఆయన రూపాన్ని మాకు అందిస్తున్నారు మీరు.
అలానే అనుకోవాలండి.
ఆంజనేయ స్వామి విగ్రహాలన్నింటిలో కూడా సిద్ధహస్తులండి ఆయన. ఆయన తయారు చేసిన ప్రతి ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చాలా మహిమాన్వితంగా వెలుగొందుతుంది. అక్కడికి వెళ్ళిన భక్తులందరూ కూడా తమ కోరికలు తీరి చాలా ఆనందంగా వస్తారు ఆ విగ్రహాన్ని దర్శించి. అమ్మవారి విగ్రహాలు కూడా తయారు చేస్తున్నారు కదా మీరు?
అమ్మవారి విగ్రహాలు చేశానండి. ఆచంట వేమవరంలో 5 విగ్రహాలండి.
గ్రామ దేవతలు కదండి?
గ్రామ దేవతలండి. మారమ్మ గుడి అంటారండి. మారమ్మ గుడిలో 5 దేవతలండి.
మావుళ్ళమ్మ, గోగులమ్మ, పల్లాలమ్మ, మారెమ్మ, ముత్యాలమ్మ అండి. ఆ 5 విగ్రహాలు నేనే చేశానండి. అది కూడా మంచి పేరొచ్చిందండి.
ఆ!
అక్కడే పక్కనే సరళదొడ్డని ఈ కర్ణబత్తులు నేత నేసుకునే కాడ పుంతలో ముసలమ్మ అమ్మవారి గుడి కట్టారండి.
హ్మ్.
ఆ గ్రామ దేవత విగ్రహం కూడా నేనే చేశానండి. ఆచంట వేమవరంలో. అలాగే ఆచంట వేమవరంలో లింగరాజ్ చెరువుగట్టు రామాలయంలో విగ్రహాలు కానివ్వండి, ఈ సుగ్గురు రామాలయంలో కానివ్వండి, అన్నీ కూడా నేనే చేసొచ్చాను. గవళ్ళ రామాలయం, వేమవరం అండి. అక్కడ ఆంజనేయ స్వాములు కూడా చేశాననమాట అండి.
హ్మ్.
వేమవరంలో కానివ్వండి, ఇక్కడ తూర్పెప్పర్రు మల్లమ్మ అంటే చాలా ఫేమస్ అండి. ఆ ఊరంతా కూడా ఆ అమ్మవారిని బాగా కొలుస్తారండి.
హ్మ్.
ఆ గ్రామదేవత విగ్రహం కూడా నేనే చేశానండి. తర్వాత ఇలేంద్రపర్రు, కాకుల ఇలేంద్రపర్రు. ఈ కొన్ని రోజుల క్రితమే జగన్నాథపురం అండి. మార్టేరు దగ్గర జగన్నాథపురం.
హ్మ్.
అక్కడ కూడా చేశానండి అమ్మవారు. ముత్యాల అమ్మవారండి. ముత్యాలమ్మ.
ఆచంట గోపాలస్వామి గుడిలో కూడా దశావతారాల విగ్రహాలు తయారు చేశారు కదండీ! అది చాలా బావుంటాయి అసలు.
ఆ! అవునండి.
ఆ!
చైర్మన్ గారు వంగతాల చెరువండి ఆయనది.
హ్మ్. హ్మ్.
కిరణ్ గారని ఆయన చైర్మన్ గారు మనల్ని తీసుకెళ్ళి చేయించారండి. ఆయన మన వైట్ల కిషోర్ గారు దశావతారాలు అన్నీ చేసామండి. అదే శేషపానుపు కూడా మధ్యలో చేసాం.
హ్మ్.
శంకుచక్ర నామాలు కూడా తయారు చేసామండి అక్కడే. అవన్నీ మనకి గుడికి బ్యాక్ సైడ్‌లోకి వస్తాయండి అన్నీ కూడా.
అక్కడనే తయారు చేశారండి?
లేదండి, 10 విగ్రహాలు ఇక్కడే చేశానండి. పెద్దది మాత్రం అక్కడ చేశానండి.
హుహు.
10 విగ్రహాలు ఇక్కడ తయారు చేసుకొని ఎళ్లి పెట్టామండి.
ఆ దేవత విగ్రహాలు తయారు చేసినప్పుడు ఏమన్నా నిష్టగా చేస్తారా అండి?
ఆ!
ఏమన్నా నిష్ట నియమాలు పాటిస్తారా?
మామూలుగా ఉదయం పూట అంటే నాన్ వెజ్ అది చేయకుండా మామూలుగా ఉంటామండి.
హ్మ్.
సాయంత్రం తప్పదండి తింటాం అనమాట.
హ్మ్. ఆచంట శివాలయంలో జగద్గురు ఆది శంకరాచార్యుల వారి విగ్రహం చాలా బావుంటదండి అది.
అవునండి.
అది కూడా మీరే చేశారు కదా?
ఆ! నేనే చేశానండి. అది వైట్ల కిషోర్ గారు చేయించారండి అక్కడ.
ఆ!
ఇక్కడ మన ఇంటి దగ్గర చేసి పట్టుకెళ్ళి అక్కడ పెట్టామండి. పెయింటింగ్ అది కూడా అక్కడే చేసి పట్టుకెళ్ళామండి అది.
హ్మ్. ఏదన్నా విగ్రహం చేయాలంటే ఇప్పుడు దాని డీటెయిలింగ్ అంతా కూడా మీరు హ్యాండ్‌తో తయారు చేస్తున్నారు కదండీ!
ఆ! అవునండి.
మీకు ఎలా అంటే ముందుగా పెయింటింగ్ చేసుకొని ఇది ఇలా చేయాలి అనే ఆలోచన వస్తదా? లేదంటే ఎలా?
ఆ! మనకు ఆల్రెడీ ఇదివరకు చేసిన విగ్రహాలుంటాయండి.
ఆ!
దానికి ఇలా ఉండాలి, ఇన్ని చేతులుంటాయని మనకు అవగాహన ఉంటదండి.
హ్మ్.
దానికంతా మానవ సంబంధించిన కొలతలుంటాయి కదండీ! ఆ కొలతల ప్రకారంగా ఏ దేవుడైతే ఆ దేవుడికి తగ్గట్టుగా చేస్తాననమాట.
హ్మ్. ఇంకా ఒకటేంటంటే మీరు తయారు చేసిన విగ్రహాలన్నిటిలోకెల్లా అతి పెద్ద విగ్రహం ఏదండి?
గన్నవరం అండి. ఈస్ట్ గోదావరి గన్నవరం అభయాంజనేయ స్వామి అండి.
హ్మ్.
అది 45 అడుగుల విగ్రహమేనండి అది.
హ్మ్.
తర్వాత ఇంక మన ఆచంటేనండి నేను చేసింది.
అది కూడా అక్కడే తయారు చేశారు.
అది కూడా అక్కడే చేశానండి. అది బ్రిడ్జ్ మీద పక్కనే ఉంటదండి. పి గన్నవరం అండి.
ఇప్పుడు దాకా మేము చూసినవన్నీ కూడా సిమెంట్‌తో తయారు చేసినవే కదండీ!
అవునండి.
మీరింకా వేటితో తయారు చేస్తారు విగ్రహాలు?
మట్టితో తయారు చేస్తామండి. తర్వాత చనిపోయిన వాళ్ళ విగ్రహాలు కూడా తయారు చేస్తానండి.
చేస్తారండి.
మట్టిలో తయారు చేసండి దాన్ని పీఓపీ డై పోసండి.
ఆ!
అందులో ఫైబర్ పోసి కస్టమర్‌కి ఫైబర్‌లో డెలివరీ ఇస్తామండి.
అంటే వాళ్ళ టచ్ ఫీల్ ఉంటది కదండీ! ఆ టైపండి?
అది కాదండి. అది సిలికాన్ అండి.
సిలికానా?
అది సిలికాన్ అండి. ఇది ఫైబర్ అనేది మామూలు నేచురల్‌గా స్టాచ్యూ లాగా ఉంటదండి.
హుహు.
టచ్ ఫీల్ అయ్యేది మాత్రం సిలికాన్ అండి.
ఎవరికైనా తయారు చేసారా మన చుట్టుపక్కల ప్రజలు?
ఆ! చేశానండి. ఇక్కడ ఆచంటలో ఒకాయన భార్య చనిపోతే ఆయన చేయించుకున్నారండి ఆవిడ బొమ్మ.
హ్మ్. హ్మ్.
ఆవిడ చేశారండి. ఇప్పుడు రీసెంట్‌గా రాజమండ్రి ఒక దేవి ఉపాసకురాలండి ఆవిడి.
హ్మ్.
ఆవిడ విగ్రహం కూడా తయారు చేశానండి.
అసలు ఒక విగ్రహం తయారు చేయడానికి ఎన్ని రోజులు పడుతుందండి?
విగ్రహం సైజుని బట్టి రోజులు పడతదండి.
హ్మ్.
మనకి వాళ్ళు ఆర్డర్ ఇచ్చినప్పుడే సగం పేమెంట్ చేస్తారండి.
హ్మ్.
ఆ ఖర్చులతో మనం ఆళ్ళు ఇచ్చిన డబ్బులతో ఖర్చు పెట్టి, విగ్రహం ఫైనల్ అయిన తర్వాత పెయింటింగ్‌కి అన్నీ ఇచ్చుకొని, వాళ్ళ దగ్గర అమౌంట్ పూర్తి అమౌంట్ అని తీసుకుంటామండి.
హ్మ్. హ్మ్. ఆ!
పన్నెండు
వర్షాకాలం అది ఇబ్బందవుతది కదండీ బయట పెట్టటం.
ఆ! అవునండి. అప్పుడు ఏమన్నా చిన్న విగ్రహాలన్నీ లోపల చేస్తానండి ఇంట్లోను.
హ్మ్.
షెడ్‌లో చేస్తానండి.
మరి పెద్ద విగ్రహాలుంటాయి గదా!
పెద్ద విగ్రహాలుంటే ఇంకంతేనండి. వర్షం వస్తే ఆగిపోవాల్సిందేనండి.
హ్మ్.
ఎంతైనా ఆగవు కదండీ! వర్షంకి ఇబ్బందేనండి.
హ్మ్. ఈ వృత్తిలోకొచ్చిన తర్వాత ఏ రోజు అంటూ మీకు పని లేని రోజంటూ ఏమన్నా ఉందండి?
అసలు పని లేని రోజంటూ లేదండి.
ఆ!
ఇంకా ఈ రోజులు సరిపోక నైట్ కూడా చేసిన రోజులున్నాయండి.
ఆ!
రాత్రింపవళ్ళు చేసుకోవచ్చండి. కాతే ఆరోగ్యాన్ని బట్టి మనం కరెక్ట్‌గా ఇంత టైం అనేది చేస్తున్నానండి.
హ్మ్.
పనైతే ఎప్పుడూ నిండుగా చేతి నిండా పనుందండి. నా పనితో పాటు బయట వాళ్ళు కూడా పనిస్తారండి ఇంటి దగ్గర చేయడానికి.
హ్మ్.
వాళ్ళకు చేసి నేను అందిస్తే వాళ్ళు దానిపైన రేటేసుకొని అమ్ముకుంటా ఉంటారండి.
చేత్తో చేస్తారు.
అవునండి.
నాకు తెలిసిన విషయం ఏంటంటే, నా చుట్టుపక్కల వాళ్ళు చెప్పిందేంటంటే, మీరు తయారు చేసిన విగ్రహాల్ని అచ్చులు తీసుకొని బయట వాళ్ళు వెళ్ళి వాళ్ళు తయారు చేస్తారంట కదండీ!
అలాగా కూడా ఉంటాయండి.
మీరు వాళ్ళకి ప్రింటర్స్ ఇస్తారంట కదా!
అలా ఏం కాదండి.
మీరు ఓన్లీ హ్యాండ్‌తో మీరు తయారు చేస్తారు.
ఆ! వాళ్ళ బయటోళ్ళు ఎవరైనా కావాలితే విగ్రహం తయారు చేసుకొనండి, రోడ్డు పక్కన మామూలుగా ఆళ్ళు షాపుల్లో అమ్ముకుంటారండి.
హ్మ్. హ్మ్.
అలాగా ఉంటది. దాన్ని డై పోసుకొని అమ్ముకునే వాళ్ళు కూడా ఉంటారండి.
హ్మ్.
అది ప్రాసెస్ అంతా బయటకు పట్టుకెళ్ళి అంతండి. ఇప్పుడు కింద ఒక సింహం చూసారు కదండీ!
ఆ!
అది తెలంగాణ ఎళ్తదండి. ఒక అమ్మవారికి అటువైపు, ఇటువైపు ఇత్తడిలో కావాలనుకుంటున్నారండి.
ఆహా!
అది కరెక్ట్ సైజ్ ఉంటే ఆ ఇత్తడి శిల్పి దాని మీద పెట్టి కొట్టాలనమాటండి.
ఓకే అండి.
అలా దానికోసం తయారు చేసిందనమాటండి ఒక సింహాన్ని.
ప్రింటింగ్ అదే నమూనా సైజు.
అది ఆ! ఆ సింహం గట్టిగా ఉంటది కాబట్టి దాని మీద రేకు పెట్టి అతను సుత్తితో తడతా ఉంటాడండి. ఆ షేప్ అనేది వచ్చిన తర్వాత అతను వెల్డింగ్‌లు అయి చేసుకొని అక్కడ పెడతారు.
వచ్చేస్తుందా?
ఇత్తడండి.
ఇత్తడి. ఆ!
ఇత్తడి, కంచు అయన్నీ కూడా దాంతో తయారు చేసుకుంటారు.
మీరు ఇంత అద్భుతంగా విగ్రహాలన్నీ కూడా తయారు చేస్తున్నారు. మంచి ఆర్ట్ వేస్తున్నారు. ఈ ఆర్ట్ అంతా ఎంతో కొంత మీ ఫ్యామిలీ నుంచి మీకు వచ్చుండాలి. అంటే మీరే ఫస్ట్ మొదటి వారా?
నాకు తెలిసి నేనేనండి.
ఆ!
నా నుంచి ఇంకేదో మా పాప కొద్దిగా నేర్చుకుంటుందే తప్ప మా మా కుటుంబీకుల్లో మాత్రం నేనేనండి.
హ్మ్. ఈ విగ్రహాలు తయారు చేయడంలో మీ కుటుంబ బాధ్యత ఏంటి?
అంటే
హెల్పింగ్ అని.
అందరూ హెల్ప్‌గానే ఉంటారండి.
ఆ!
నేను బయటికెళ్ళినా మా ఇంట్లో నేనెళ్ళి 15 రోజులు రాకపోయినా మా మావయ్య గారు అది మా ఇంటి దగ్గర చూసుకోవడం, మా అన్నయ్య చూసుకోవడం అది చేస్తారండి.
హ్మ్.
అంతా ఇబ్బంది లేకుండా ఉందండి పని విషయంలోను.
మీ అమ్మాయికే వచ్చిందా అండి మీ ఆర్ట్ మొత్తం? మీ అబ్బాయికి రాలేదా?
ఆ! అబ్బాయికి కూడా వచ్చిందండి.
హ్మ్.
కానీ అబ్బాయి కన్నా అమ్మాయి బాగా ఏస్తదండి.
అదే చూసామండి. చాలా మీతో సమానంగా వేస్తుంది తను కూడా.
ఆ! అవునండి.
ఆ!
అది
మీకేమన్నా సలహాలు ఇస్తూ ఉంటుందండి? డ్యాడీ ఇది చెయ్యండి, అది చేయండని.
ఆ! పర్వాలేదండి. ఇస్తా ఉంటారండి.
హ్మ్.
ఇంట్లో అందరూ సలహాలిస్తారండి. మా అమ్మతో సహా.
హ్మ్.
మా మిసెస్, మా అమ్మ అందరూ కూడా బావుంది అంటే బావుందని, లేదంటే ఇది ఇలా ఉందేంటి, సరిగ్గా రాలేదని వాళ్ళే చెప్పేస్తారనమాటండి.
ఆహా! ఆ! క్రిటిసైజ్ వాళ్ళే ఫస్ట్ చేసేస్తారండి.
ఆ! చేసేస్తారండి. ఇప్పుడు నేనేదైనా మట్టిలో ఒక మనిషి విగ్రహం చేస్తున్నానంటే, వాళ్ళ కిందకొచ్చి ఇది సరిగ్గా ఉంది, లేదు అని వాళ్ళే చెప్తారండి.
చెప్పేస్తారు. ఆ!
తర్వాత మనకు కూడా కొంచెం తయారు చేసేటప్పుడు.
ఆ విగ్రహాలు తయారు చేయడంలో మీరు ఇబ్బంది పడిన రోజేంటండి? అంటే ఒక ఏదన్నా తయారు చేసినప్పుడు దీని వల్ల చాలా ఇబ్బంది పడ్డాను అనేది ఏమన్నా ఉందా?
ఆ! ఉంటా ఉంటాయండి. ప్రతి పనిలోనూ కష్టం ఉంటదండి.
ఆ!
ఇబ్బందులు ఉంటాయండి. ఫైనల్‌గా అయితే అంతా విగ్రహం బా వస్తదండి.
హ్యాపీ.
అది భగవంతుడి దయ వల్ల.
కానీ మీరు మా చుట్టుప్రక్కల మాకు దగ్గర ఇక్కడ ఉండటం మేము చాలా హ్యాపీ అండి అసలు.
Thanks అండి.
చాలా మందికి తెలీదు. ఇంత మంచి శిల్పి మన దగ్గర మన చుట్టుపక్కల ఉన్నారు అని.
అదేనండి.
మీరు నేర్చుకున్నారు. మీ నుంచి ఏమన్నా శిష్యులను ఎవరన్నా తయారు చేసుకుంటున్నారా?
ఆ! నా దగ్గర కొంతకాలం అంటే శిష్యులు తయారు చేయడం అంటే ఏముందండి. కొంతకాలం చేసి వాళ్ళు కూడా సొంతంగా చేసుకుంటున్నారండి ఇప్పుడు.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ఒక అబ్బాయి ఇక్కడ నాతో పాటు ఇక్కడే ఉంటాడండి.
హ్మ్.
ఇంట్లోనే ఉంటాడు. అబ్బాయి బాలాజీ అనండి కొటాలపురం నుంచొచ్చి మన ఇంట్లో ఉండి పని నేర్చుకుంటున్నాడనమాటండి.
హ్మ్. హ్మ్.
తనకు పనొచ్చిన తర్వాత తను కూడా బయటికెళ్ళి సొంతంగా చేసుకుంటాడండి.
చేసుకుంటా. హ్మ్.
మళ్ళీ వేరే కొత్త అబ్బాయి వస్తాడండి.
వెళ్ళటం వల్ల మీరు హ్యాపీగానే ఫీల్ అవుతారా అండి?
ఆ! హ్యాపీగానే ఉంటానండి. ఇప్పుడు ఎవరైనా బయటికెళ్ళిన తర్వాత ఎవరి దగ్గర నేర్చుకున్నావంటే ఇలా పలానా రాజు దగ్గర నేర్చుకున్నాను అంటే నాకు కూడా ఆనందమే కదండీ.
ఆ! మాకు మా చుట్టుపక్కల ఉండటం మా అందరి అదృష్టం.
అవును.
ఏంటంటే మీరు ఇక్కడే కాదు, మీ ఖ్యాతి పక్క రాష్ట్రాల్లో కూడా వెలుగొందుతుంది. అలాగే పక్క రాష్ట్రాలతోనే కాకుండా ఇతర దేశాలు కూడా వెళ్ళాలని ఆత్మీయ గోదావరి తరపు నుంచి కోరుకుంటున్నాము.
Thanks అండి.
మీ గురించి మాకు తెలియజేసినందుకు ధన్యవాదములు.
Thanks. ధన్యవాదాలు.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.